కూటమి ప్రభుత్వానికి పేద ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదన్నారు ఎమ్మెల్సీ botsasatyanarayana. Anakapalli జిల్లా రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకిస్తూ మత్స్యకారులు చేపట్టిన పోరాటానికి ycp నేతలు మద్దతు తెలిపారు. పరిశ్రమలకు ycp వ్యతిరేకం కాదని, కానీ బల్క్ డ్రగ్ పార్క్తో జీవితాలు నాశనమవుతాయని ప్రజలే అంటున్నారని బొత్స తెలిపారు. అలాంటప్పుడు స్థానికుల అభీష్టానికి వ్యతిరేకంగా ఎలా ఏర్పాటు చేస్తారు అని ప్రశ్నించారు. మత్స్యకారులకు ycp అండగా ఉంటుందన్నారు గుడివాడ అమర్నాథ్. తాము ఇక్కడ రాజకీయాలు చేసేందుకు రాలేదని, మత్స్యకారులకు సంఘీభావం తెలిపేందుకు వచ్చామన్నారు. దీక్షా శిబిరానికి వెళ్లకుండా పోలీసులు ఆంక్షలు విధించారన్నారు.
రాజయ్యపేట గ్రామం రావడానికి ఉద్దేశాన్ని మా పెద్దలు చెప్పారు. మీరు చేసిన ఉద్యమానికి సంఘీభావం తెలుపుదాం ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత మత్స్యకార సోదరుల్ని అంతకంటే ముందు పొందుకు
అదే ప్రైజ్ అవుతుంది.
మత్స్యకార సోదరుల్ని సోదరిమణుల్ని అందరితో మాట్లాడాను. వాళ్ళు చెప్పారు విషయం అంతా కూడా, ఇబ్బంది అంతా కూడా చెప్పారు. ఈ ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బర్త్డేకి వస్తే మా బాబు అంతా కలుషితం అయిపోద్దండి, ఇక్కడ మరి మేము జీవించలేమండి, జీవనోపాధి కరువు అవుతామని చెప్పారు. ఈ మా మాటలు కాదండి, ఈ మా మాటలు కాదండి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు, వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి మనకి మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశ ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాం. ఏ పరిశ్రమ రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం, కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో అధికార బలంతోనో ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తారంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు.
రాజయ్యపేట గ్రామానికి సంబంధించి ఆ రైతులు, ఆ గ్రామస్తులు, మత్స్యకారులు అందరూ కూడా వారికి కలిసి స్థానికంగా ఏర్పాటు చేస్తున్నటువంటి బల్క్ డ్రగ్ పార్క్ కి మేము వ్యతిరేకంగా ఉన్నాం. మాకు ఆ పరిశ్రమని, ఆ పార్క్ ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి వీల్లేదని చెప్పి వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు వారితో మాట్లాడినప్పుడు చెప్పారు, ఏదైతే ప్రజలు అక్కడ ఏదైతే కోరుకుంటున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి మీకు సహకారం అందిస్తుంది, మీకు సంఘీభావంగా ఉంటది, మీ అండగా నిలబడి పోరాటం చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ రోజు రాజీపేట రావడం, వారందరితో కూడా చర్చించడం, వారికి పార్టీ అండగా నిలబడుతుంది అనేటువంటి ఒక భరోసాను కల్పించడం, తప్పకుండా వారు ఏదైతే నినదిస్తా ఉన్నారో, ఏదైతే దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నారో ఆ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో మద్దతు పలుకుతుంది అనేటువంటి మాటను కూడా ఇప్పుడే పెద్దలు botsasatyanarayana గారు ప్రకటించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఈ గ్రామానికి రావడానికి ఎన్ని ఆంక్షలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎంతమంది రావాలనేటువంటిది అంకే అంకే కూడుకొని 40 మంది, 45 మంది అని చెప్పి ఎక్కడికక్కడ అడ్డగించి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కూడా చూసాం. మేము ఇక్కడ రాజకీయం చేయడానికో, లేదా ఇక్కడ గొడవ పడ్డానికో, లేదా వారిని ప్రేరేపించడానికో రాలేదు. కేవలం వారికి సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసాం.